ఇదో మన ఎప్పుడో డిగ్రీ అన్నాడు, డిగ్రీ చదువుకునే వ్యక్తి ఇలా మాట్లాడతారని నెట్లో అతను అప్పుడు పోయి డౌన్లోడ్ చేయమన్నా. అరే ఇతను ఏం చదువుకున్నాడు అర్థం కావడం లేదు, డిగ్రీ చదువుకోండి ఇలా మాట్లాడినాడు కదా అని చూస్తే టెన్త్ క్లాస్ అని ఉంది. నేను అనుకున్నా తను అప్పుడు తను రాసుకున్నది టెన్త్ క్లాస్, మీరు ఓపెన్ చేసిన నెట్లో కనబడుతుంది.
మీరు నిన్న చాలా అవహేళన చేస్తూ టెన్త్ క్లాస్ పాస్ అయిన వ్యక్తి కదా తెలియదు అని చెవన్న చెవులు రెండు పెట్టి బాగా వినండి. టెన్త్ క్లాస్ పాస్ అయిన pulivarthi nani గారనే నా భర్త, చంద్రగిరి ఎమ్మెల్యే అయిన నా భర్త కరెక్ట్ గా నెల రోజుల్లో నాలుగు డిగ్రీలుండి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆది అధికారంలో I mean ఎమ్మెల్యేగా ఉండి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి నాలుగు డిగ్రీలు ఉన్న మీకు చేతగాని పనులని టెన్త్ క్లాస్ పాస్ అయిన నా భర్త, చంద్రగిరి ఎమ్మెల్యే అయిన pulivarthi nani అనే నా భర్త నెల రోజుల్లో చేసిన పనులు. Bus stand tenth class pass అయిన pulivarthi nani గారు అనేవాళ్ళు రాయల్ చెరువు రోడ్డు నుంచి మంగాపురం రోడ్డు నుంచి దామల్ చెరువు రోడ్డు వరకు స్టార్ట్ చేశారు నా భర్త. టెన్త్ క్లాస్ పాస్ అయిన pulivarthi nani గారు అనేవాళ్ళు టౌన్ బస్సులు ఈ రోజు స్టార్ట్ చేశారు నాలుగు, మీకు చేతగాలేదు. టెన్త్ క్లాస్ పాస్ అయిన pulivarthi nani గారు చంద్రగిరి ఎమ్మెల్యే అయిన నా భర్త పోస్ట్ మార్టం రూమ్ ని చంద్రగిరి హాస్పిటల్లో ఇబ్బందులు పడకుండా రుయా స్విమ్స్ అని పెద్ద హాస్పిటల్ పై పడిగాపులు కాయకుండా చంద్రగిరిలో హాస్పిటల్లోనే స్టార్ట్ చేశారు. టెన్త్ క్లాస్ పాస్ అయిన pulivarthi nani గారైన నా భర్త చేతిలో నలభై నాలుగు వేల ఓట్లతో మీరు ఓడిపోయినారు అనేది గుర్తు పెట్టుకోవాలి. అదే చంద్రగిరి ఎమ్మెల్యే, అదే pulivarthi nani గారు, అదే టెన్త్ క్లాస్ పాస్ అయిన నా భర్త చేతిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఒకవేళ జైలుకు పోకుండా కంటెస్ట్ చేస్తే ఎనభై వేల ఓట్లతో ఓడిపోతారు. ఇంకొకసారి హత్యాయత్నం చేయించి అవహేళన చేస్తూ నిన్న మీ హావభావాలు చూస్తున్నా అంటే డాష్ క్యామ్ లో వీడియోస్ ఉండి ఇంతమంది దాడి చేసి ఒక హత్యాయత్నానికి పోని త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న నా భర్తని అవహేళన చేస్తావా? నాటకాలు అంటారా? ఒక డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకొని నాటకాలు అంటారా? నాలుగు డిగ్రీలు ఉన్న మీకు ఒక ఎక్స్రే మాత్రమే లేదు. మెడికల్ టెక్నాలజీలో, టర్మినాలజీలో ఎంఆర్ఐలు అనేది ఉంటాయి, స్కాన్లు అనేది ఉంటుంది. ఒక వ్యక్తికి బోను మాత్రమే కాదు లిగమెంట్లు కూడా ఉన్నాయన్న అవగాహన లేని మీకు చదువు ఎందుకు? మీకు ఆ సంస్కారమే లేదు. అవహేళన చేస్తారా?